Mother Teresa real great women of God, గొప్ప దేవసేవకురాలు. ఆమె ఏదో దేశం నుండి, యుగోస్లేవియా దేశం నుండి, నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు 5th class చదువుకున్నప్పుడు గుర్తొస్తుంది. ఆ దేశం నుండి మన దేశానికి వచ్చి ఆమె యవ్వన కాలంలో ఇక్కడికి వచ్చి కుష్ఠరోగుల మధ్యలో నిజంగా ఆర్ఫనోమ్కు, ఇక్కడ ఉన్న మదర్ తెరీసా ఆర్ఫనోమ్కు పోయినప్పుడు వాళ్ళు చేసే సేవలో నాది ఏమాత్రం ఏం కాదనుకున్నా, నాకు అర్థమైంది. అంత సేవ వాళ్ళది. Praise God. అంత మార్నింగ్ లేస్తే వాళ్ళందరినీ క్లీన్ చేస్తుంటారు. నవజోత్ సింగ్ సిద్ధు మదర్ తెరీసా ఆ యొక్క లెప్రసీ వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక 2 నిమిషాలు కూడా ఉండలేకపోయాడట. భయంకరమైన స్మెల్. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను 2 నిమిషాలు కూడా ఇక్కడ ఉండలేకపోయాను, అంత భయంకర స్మెల్, నువ్వు ఎట్లా భరిస్తున్నావు అన్నది. నిజంగా నాకు.